సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. వీరాసనము మీద, సింహాసనము మీద వైదేహీ సహితుడై సురద్రుమతలములో హైమే మహామండపే, ఇటువంటి ఒక దివ్య మండపమునందు బంగారు సువర్ణమయమైనటువంటి మండపమునందు ఆయన సింహాసనాసీనుడై కూచున్నాడట శ్రీరామచంద్రుడు సీతాసహితుడై. మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. వీరాసనం అంటే ఒక కాలిలా ముందుకు పెట్టి ఒక కాలిలా వెనక్కు వంచి యుద్ధ సన్నద్ధమైనటువంటి రూపము అది, అది విజయ చిహ్నము వీరాసనం. అటువంటి వీరాసనంలో కూర్చున్నాడట రామచంద్రుడు సీతాసహితుడై. అగ్రే వాచయతి ప్రభంజనసుతే. అక్కడ ఎవరు మాట్లాడతారయ్యా? వ్యాఖ్యానం ఎవరు? దేవదేవుడి ముందు మాట్లాడగల వాళ్ళు ఎవరు అంటే పరమ గురుస్వరూపుడైనటువంటి హనుమత్ స్వామి మాట్లాడుతున్నాడట. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం. ఆయన పరబ్రహ్మతత్వము గురించి మాట్లాడిస్తూ ఉన్నాడట. ఆయన మాట్లాడలేడు కదా. భారతీ తీర్థులు ఎదురుగా కూర్చుంటే మాట్లాడగలమా? విధుశేఖర భారతి వారు కూర్చుంటే మాట్లాడగలమా? నోరు పెగలదు. ఒకటి చెప్పబోయి ఒకటి చెప్పే ప్రమాదము ఉంటుంది. అందువల్ల వాచయతి ఆయనే చెప్పిస్తున్నాడు, ఈయన చెప్పలేడు ఎలాగో, కానీ చెప్పించదగిన వాడేమో హనుమంతుడే. కాబట్టి అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం. ఎవరు వింటున్నారయ్యా? సనకాది యోగి పుంగవులందరూ వింటున్నారట, నారదాదులందరూ వ్యాసాదులందరూ వింటున్నారు. హనుమంతుడు చెబుతూ ఉంటే హనుమాన్ అంటే హనువులు బాగా ఉన్నవాడు, దవడలు అంటే బాగా ఇలా ఉబ్బి ఉన్నవాడని మాత్రమే కాదు, దవడలు ఉన్నందుకు మంచి వాక్కు ప్రయోజనం. అటువంటి వాగ్మి వాగ్విదాం వరహ అనిపించుకున్నాడు వాల్మీకి చేత అనేక పర్యాయాలు. అటువంటి స్వామి చేత మాట్లాడిస్తున్నాడు జగత్ప్రభువు. అలా తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం. అటువంటి రామ పరబ్రహ్మమూర్తిని శ్యామల కోమల శరీరుడైనటువంటి స్వామిని భజే సేవిస్తున్నాను. భారత భారతము భారతము అయ్యా భారతము వింటే ఏమిటి ప్రయోజనము అన్నాడు. మొట్టమొదట్లోనే ప్రశ్న వేశారు. వేస్తే ఏదైనా శృతి ఫలము చెప్పాలి కదా మొదట్లోనే. అమల సువర్ణ శృంగ ఖురమై, నన్నయ్య గారు పద్యం రాశారు. అమల సువర్ణ శృంగ ఖురమై కపిలం బగుగోశతంబు ఉత్తమ బహువేద విప్రునకు దానము చేసిన తత్ఫలంబ తచ్చమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిం అన్నాడు. భారత కథను వింటే ఏమిటి ప్రయోజనమయ్యా అంటే కపిల గోవులు వందల కొలది, శతంబు అంటే వందే కాదు, వందల కొలది కపిల గోవులను. ఆ గోవులు ఎలాంటివి? అమల సువర్ణ శృంగ ఖురము అంటే కొమ్ములకు గిట్టలకు బంగారపు తొడుగులు తొడిగించినటువంటి వందల కొలది కపిల గోవులు. ఎలాంటి బంగారము? అమల సువర్ణము, రాగి కలపని నాటి అపరంజి బంగారము. అమల సువర్ణ శృంగ ఖురమై కపిలంబగు గోశతంబు. ఇవి ఎవరికి దానం ఇవ్వాలి? వేద విదేకిల దత్తం దత్తం అన్నాడు. ఈయన మహాకవండి, ఈయన మహాపండితుడండి అని తర్వాత ఇవ్వవచ్చు. కానీ మొట్టమొదట ఎవరికి ఇస్తే అది సార్థకమంటే బహువేద విప్రునకు దానము చేసిన తత్ఫలంబ. అందుకనే వేదము శాస్త్రము అందరూ లోకానికి సామాన్యంగా తెలియకుండా ఏమోనండి ఇక్కడ ఈ వీధిలో ఇవి కట్టించారు, ఆ వీధిలో అవి కట్టించారు, ఇప్పుడంతా ఆశ్రమవాసులందరూ ఆ పనులు చూస్తున్నారు. అవి చేసి అత్యంతము చేయవలసిన ఆత్యంతికమైనటువంటి ధర్మాలు కొన్ని ఉన్నాయి. వేద శాస్త్ర సంరక్షణం, ఇవి పీఠాధిపతులు చేసే పనులు. భారతీ తీర్థులు ఏమి చేస్తారంటే వేదాలను సంరక్షిస్తారు, అగ్నులను సంరక్షిస్తారు, శాస్త్రములను సంరక్షిస్తారు. ఆ సభలు నడిపి ఎవరికీ ఆసక్తి ఉండదు చదవడానికి, ఏముందిలే చదివితే జీవనమేమో అని. అటువంటి వాళ్ళందరికీ జీవన అవసరమును, జీవన ఆవశ్యకతను, దాని యొక్క మహత్వాన్ని తెలిపి కల్పించి ఇటువంటివన్నీ పోషిస్తూ ఉంటారు. ఇది నిజమైన పోషణ. అందుకనే భారతంలో ఈ మాట అన్నాడు, ఉత్తమ బహువేద విప్రునకు, బాగా వేదం చదువుకున్న వాడికి ఇస్తేనే ఇదయ్యా, ఇంకా మహానుభావులు వేరే ఉన్నారంటే వాళ్ళకి తర్వాత ఇచ్చుకో పర్వాలేదు, ముందు వీళ్ళకి అన్నాడు. కాబట్టి వేద విదే కిల దత్తం దత్తం ఇష్టజనై సహ భుక్తం భుక్తం. వాడొక్కడు తలుపులేసుకుని కూర్చొని తింటే తిండి కాదురా, ఇష్టజనై సహ భుక్తం, నలుగురు నీకు కావలసిన వాళ్ళు కూర్చొని తింటేనే అది తిండి, అదే భోజనం అన్నాడు. అందువల్ల వేద విద్వాంసుడికి ఇచ్చిన ఈవియే ఈవి. అది అక్కడ చెప్పాడు, ఉత్తమ బహువేద విప్రునకు దానము చేసిన తత్ఫలంబ తచ్చమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్. భారతము వింటే ఇలా వందల కొలది కపిలగోవులు కొమ్ములకు గిట్టలకు అపరంజి బంగారముతో తొడుగులు తొడిగించి దానము చేస్తే ఎంత ఫలమో భారతము వింటే అంత ఫలమయ్యా అని ప్రారంభంలోనే వ్యాసుల వారు చెప్పినదే. నన్నయ్య గారు అందంగా అమల సువర్ణ శృంగఖురమై, అది అపరంజి బంగారముతో తొడుగులు చేస్తే మెత్తగా ఉంటుంది, దాన్ని ఊరికి ఇలా చేత్తో కూడా ఒత్తి పెట్టొచ్చు, అంత మెత్తగా ఉంటుంది అపరంజి రాగి కలపని బంగారం. అలా అటువంటిది భారతము. భా రతాహ అన్నారు. భా అంటే జ్ఞానే, భాయాం రతాహ, భారతీయులందరూ కూడా భా అంటే అగ్ని, భా అంటే జ్ఞానము, దీని యందు రతులు వాళ్ళందరూ కూడా ఇష్టం ఉన్నటువంటి వాళ్లే భారతీయులు అని అన్నారు. ఓం స్వస్తి.
భాగవతం.
భాగవతం.